హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Anudayకి మీకు ఘన స్వాగతం. నా వీడియోస్ ఇంకా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలే మర్చిపోవద్దు. పక్కనే బెల్ అనేది ఉంటుంది, గంట కొట్టేసేయండి. ఈరోజు అలసందలు అలాగే దొండకాయ గ్రేవీ కర్రీ అన్నంలోకైనా లేదంటే చపాతీలోకి ఆరు రోటీలోకి ఏ దాంట్లోకైనా సూపర్గా ఉంటుంది. ఈ కర్రీ అనేది వైట్గా ఉంటుంది. ఇలాగా పొడవు పొడవుగా అంటే ఒక పావు కిలో దొండకాయలు అయితే తీసుకున్నాను. కొంచెము మెంతులు, జీలకర్ర, అలాగే కొబ్బరి, వెల్లుల్లి, కొన్ని ఉల్లిపాయలు, అంటే ఒక 2 ఉల్లిపాయలు అయితే ఈ గ్రేవీకి అనేది బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. ఇది తయారీ విధానం. కొంచెం ఒక ప్యాన్లో అనేది ఈ విధంగా తీసుకొని కొంచెం వేడయ్యాక మనం ముందుగానే ధనియాలు, కొబ్బరి, కొన్ని మెంతులు, జీలకర్ర ఉన్నాయి కదా, ఇవన్నీ కొంచెం దోరగా అంటే రెడ్ కలర్లో వచ్చేంత వరకు చక్కగా వేయించుకోవాలి. ఇదైతే మాడకుండా చూసుకోవాలి, మాడితే మాత్రం ఫ్లేవర్ అనేది పోతుంది. ఈ విధంగా వేయించుకున్న తర్వాత మళ్ళీ అదే గిన్నెలో తగినంత నూనె అనేది వేసుకోండి. నూనె అయితే ఎక్కువ కావాలంటే ఎక్కువ, లేదంటే తక్కువైనా పర్లేదు. తక్కువగా ఉన్నా కానీ కర్రీ అనేది సూపర్ టేస్టీగా ఉంటుంది. పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్ అంతా ఇవనేవి కొంచెం ఎర్రగా వేగాలి. ఇది ఎందుకంటే మనం గ్రేవీ లాగా చేస్తున్నాం కాబట్టి ఇలాగా గ్రేవీ గ్రేవీగానే ఉంటే సరిపోతుంది. కొంచెం దూరగా వేగితే సరిపోతుంది. ఇదిగో చూడండి, ఇంకా కాస్త దూరగా వేగితే సరిపోతుంది. ఎప్పుడైనా ట్రై చేయకపోతే మాత్రం ఇలా ట్రై చేయండి. కాస్త కూరగాయలు తక్కువగా ఉన్నా సరే కానీ ఈ కర్రీ అనేది ఈ విధంగా ట్రై చేస్తే అందరికీ ఇంటిల్లిపాది అందరికీ సరిపోతుంది. అదే దాంట్లో మనం దొండకాయలు పొడవుగా కట్ చేసుకున్నాం కదా, ఆ దొండకాయ ముక్కలన్నీ వేసేసుకొని కొంచెము రెడ్ కలర్గా అంటే మనకి వేగిపోతున్నట్టు దొండకాయ ఫ్రై చేసుకుంటాం కదా, ఆ విధంగా వేగితే అనేది సరిపోతుంది. ఈ దొండకాయలు వేగేటప్పుడు కొంచెం సాల్ట్ అనేది వేసుకోండి. ఈ దొండకాయలు కూడా చక్కగా సాల్ట్ అనేది పీల్చుకొని మాడకుండా ఎర్రగా అనేవి వేగుతూ ఉంటాయి. మనం ఎప్పుడైనా ఉల్లిపాయలు వేగేటప్పుడు కూడా ఇలానే వేసుకుంటాం కదా, ఇది కూడా అంతేనండి. ఈ విధంగా అయితే సరిపోతుంది. ఇంకా కాస్త వేగాలి. ఈ లోపల మనం ఇవి చల్లారినవన్నీ ముక్కలన్నీ కొంచెం కొబ్బరి ముక్కలు అవన్నీ తీసేసి పక్కకు పెట్టేసి, ఇవన్నీ ఉన్నాయి కదా జీలకర్ర, మెంతులు అవన్నీ ఒక మిక్సీకి పట్టుకొని బరకగా మనం మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఈ కొబ్బరి ముక్కలు వేస్తే కొంచెము నలగడానికి టైం అనేది పడుతుంది. తర్వాత కొబ్బరి ముక్కలు అనేవి అన్నీ వేసేసుకోండి. ఈ గ్రేవీ కర్రీ అనేది చాలా బాగుంటుంది. అలాగే కొబ్బరి ముక్కలతో పాటు వెల్లుల్లి, కొంచెం చింతపండు అనేది తీసుకోవాలి ఈ గ్రేవీ కర్రీలోకి. అంటే ఒక నిమ్మకాయ, హాఫ్ నిమ్మకాయ సైజ్ అంత అయితే సరిపోతుంది. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇదిగో చూడండి, మిగిలినంత మనము ఆనియన్ అని అయితే పక్కకు పెట్టుకున్నాం కదా, ఆనియన్ కూడా వేసేసుకోవాలి. ఈ ఆనియన్ గ్రేవీ అనేది ఇలా వేయించుకొని వేయడం వల్ల ఆనియన్స్ టేస్ట్ చాలా బాగుంటుందండి. కొంచెం ఉప్పు అనేది వేసుకోండి, మీకు తగినంత ఉప్పు అయితే సరిపోతుంది. అలాగే ఒక 2 చెంచాల కారం, దీంట్లోకి అయితే కాస్త కారం ఎక్కువగానే పడుతుంది, ఎందుకంటే ఇది కొంచెం చింతపండు వేసి ఇలాగ పుల్లగా ఉంటుంది కాబట్టి ఇలాగ కొంచెం వాటర్ వేసుకొని గ్రైండ్ అయితే చేసుకోండి. ఇప్పుడు మన ఫ్రై అనేది దొండకాయలు అనేవి బాగా వేగిపోయాయి కదా, మనమైతే తాలింపు అయితే పెట్టుకోలేదు. తాలింపు ఏ విధంగా పెట్టుకోవాలనేది కూడా సింపుల్గా అనేది ఈ విధంగా అయితే ఫాలో కండి. కొంచెం అంచుల పొడితే అన్న తర్వాత కొంచెం జీలకర్ర, అంటే మీకు ఏవైతే పోపు దినుసులు ఉంటాయో అవన్నీ ఈ విధంగా అయితే వేసి అయితే వేయించుకోండి. కొంచెం నేను శనగపప్పు అలాగే కొంచెం ఎండుమిరపకాయలు అయితే వేసి అయితే వేయించుకుంటున్నాను. ఈ విధంగా మధ్యలో అంటే కొంచెం ప్యాన్ అనేది వేడిగా ఉంటుంది కదా, ఈ విధంగా అనుకోండి. ఈ విధంగా అనుకొని మొత్తం కలిపేసుకుంటే కూడా మనకి తొందరగా వేగిపోతుంది. వేగం అనే సమస్య ఏమీ ఉండదండి. మీరు ఎప్పుడన్నా పోపు పెట్టుకోవట్లేదంటే ఈ విధంగా అయితే ట్రై చేయండి. ముందుగా మనం మిక్సీ పట్టుకున్న మిశ్రమం ఉంటుంది కదా, ఆ మిశ్రమం అంతా వేసేయండి. ఎందుకంటే ఆల్రెడీ మనకి ఇవన్నీ వేగి ఉన్నాయి కాబట్టి మళ్ళీ వేగాల్సిన అవసరం లేదు, అలాగే వేయించుకోవాల్సిన అవసరం లేదు. కొంచెం నీళ్ళు పోసేసుకొని ఈ విధంగా ఒక్కసారి కలుపుకుంటే సరిపోతుంది. ఇది అనేది కొంచెం వైట్ వైట్గానే ఉంటుంది, చాలా బాగుంటుంది ఈ కర్రీ అనేది. ఇదిగో చూడండి, కొంచెము మనం కరివేపాకు కానీ లేదంటే కొత్తిమీర కానీ ఏది ఉంటే అదైతే వేసేసుకోండి. నా దగ్గర కరివేపాకు ఉంది కాబట్టి కరివేపాకు అనేది వేస్తున్నాను. ఈ విధంగా వేసుకుంటే సరిపోతుంది. దీంట్లో మనము ఉడికించి పెట్టుకున్న అలసందలు అనేవి ఉంటాయి కదా, ఆ అలసందలు కూడా వేసుకోండి. ఇలా అంటే స్మాష్ అయిపోతుంది. కర్రీ అనేది ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఎప్పుడైనా ట్రై చేయకపోతే మాత్రం ఖచ్చితంగా అయితే ఈ విధంగా అలసందలన్నీ వేసుకున్న తర్వాత కొంచెం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేసుకోండి. ఎందుకంటే ఇది గ్రేవీగా అలాగే చపాతి కానీ రోటి కానీ ఏ దాంట్లోకైనా నంచుకోవడానికి తినడానికి బాగుంటుంది కదా. అలాగే అలసందలు వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా రెట్టింపు అవుతుంది. అలాగే ప్రోటీన్ ఫుడ్ కాబట్టి పిల్లలు చక్కగా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఎప్పుడన్నా ఈ విధంగా ట్రై చేయండి. మీకు ఒకవేళ ఇది నచ్చకపోయినట్లయితే మీరు కొంచెం శనగపప్పు అయినా వేసైనా చేసుకోవచ్చు. ఈ విధంగా ఉంటుంది. ఇది కాస్త వైట్గానే ఉంటుంది కర్రీ అనేది. అన్నంలో కూడా చక్కగా కలిసిపోయింది కదా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలే మర్చిపోవద్దు. పక్కనే బెల్ అనేది ఉంటుంది, గంట కొట్టేసేయండి. Have a nice day. Bye bye.